సార్వత్రిక ఎన్నికల పర్వంలో తుది ఘట్టం ప్రారంభమైంది. మే పదమూడవ తేదీన జరిగే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి చిత్తూరు జిల్లా ఎన్నికల అధికారి కలెక్టర్ షణ్మోహన్ ఇవాళ నోటిఫికేషన్ విడుదల చేశారు. అనంతరం ఎన్నికల నియమావళిపై మీడియా సమావేశం నిర్వహించారు. నామినేషన్లు ఇవాళ గురువారం ఏప్రిల్ పద్దెనిమిది నుంచి ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ వరకు స్వీకరించనున్నట్లు తెలిపారు. సార్వత్రిక ఎన్నికల్లో పోటీకి తొలి బీజం పడింది. ఎన్నికల యంత్రాంగం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నోటిఫికేషన్ విడుదల చేసింది. చిత్తూరు జిల్లాలోని ఏడు అసెంబ్లీ స్థానాలకు, ఒక పార్లమెంటు స్థానానికి ఇవాళ జిల్లా ఎన్నికల అధికారి, జిల్లా కలెక్టర్ షణ్మోహన్ నోటిఫికేషన్ విడుదల చేశారు. అనంతరం నియమ నిబంధనలపై మీడియాతో మాట్లాడారు. ఎన్నికల పర్వంలో తొలి ఘట్టమైన నామినేషన్ల ప్రక్రియ ఇవాళ నుంచి ఏప్రిల్ ఇరవై ఐదవ తేదీ వరకు ఉంటుందన్నారు. నామినేషన్ పర్వం పూర్తయిన వెంటనే నామినేషన్ల పరిశీలన, ఉపసంహరణ తరువాత బరిలో నిలిచే అభ్యర్థుల వివరాలను వెల్లడిస్తామన్నారు. నామినేషన్లు దాఖలు చేసే రాజకీయ పార్టీలకు చెందిన అభ్యర్థులు ఎన్నికల నియమావళిని విధిగా పాటించాలన్నారు. నామినేషన్ దాఖలు చేసే ప్రదేశాల్లో హంగు ఆర్భాటం ఉండరాదన్నారు.
పద్దెనిమిదవ తేదీ పద్దెనిమిదవ తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నాడు మన చిత్తూరు జిల్లాలో ఉన్న ఏడు అసెంబ్లీ స్థానాలకు మరియు ఒక ని ఒక లోక్సభ స్థానానికి ఎన్నికల నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ ఎన్నికల నోటిఫికేషన్ ఎలక్షన్ కమిషన్ వారి ఆదేశాల అనుసారం ఇవాళ అన్ని పోలింగ్ బూతుల్లో అసెంబ్లీకి సంబంధించి అయితే అండ్ తర్వాత తహసీల్దార్ ఆఫీసుల్లో, తర్వాత కలెక్టరేట్లో, మిగిలిన అన్ని రెవెన్యూ రిలేటెడ్ రెవెన్యూ రిలేటెడ్ ఆఫీసెస్లో, పోలింగ్ స్టేషన్స్లో పబ్లిష్ చేయడం జరుగుతుంది. ప్రతిరోజు పదకొండు నుంచి మూడు గంటల వరకు నామినేషన్ స్వీకరిస్తారు. నామినేషన్లు స్వీ వేయాలనుకున్న వాళ్ళు ముందు రోజు ఒకసారి ఇన్ఫార్మ్ చేసి ఆర్ఓ ఆఫీస్కి రావటం మంచిది. ఎందుకంటే అదే టయానికి వేరే ఇంకెవరైనా వేస్తూ ఉంటే ఇద్దరు క్లాష్ అవ్వకుండా తీసుకోవాల్సి ఎవరు ముందు వస్తే వాళ్ళకి తీసుకోవాల్సి వస్తుంది. దాంట్లో ఎలాంటి వ్యత్యాసానికి there is no scope. అభ్యర్థులు గరిష్టంగా నాలుగు సెట్ల నామినేషన్ వేయొచ్చు. ఒకే అభ్యర్థి నాలుగు సెట్ల నామినేషన్ వేయొచ్చు. ఆయా పత్రాలను సంబంధిత రిటర్నింగ్ అధికారికి మాత్రమే ఇవ్వాలి. దయచేసి అందరూ గుర్తుపెట్టుకోవాలి. తహసీల్దార్ ఆఫీస్లో ఇస్తాను, తహసీల్దార్ గారికి ఇస్తానంటే ఒప్పుకోరు. ఆర్ఓ ఆఫీస్లో ఆర్ఓ మాత్రమే ఇవ్వాలి. ఒకవేళ ఆర్ఓ అత్యవసర పరిస్థితులు లేని పరిస్థితుల్లో ఏఆర్ఓని డెసిగ్నేట్ చేస్తాం. ఆ ఏఆర్ఓ ఉంటాడు ఆ సీట్లో, ఆ సీట్లో ఏఆర్ఓ రిసీవ్ చేసుకుంటాడు. అభ్యర్థి తన నామినేషన్ పత్రాలని నేరుగా అయినా ఇవ్వచ్చు, వాళ్ళ పేరు ప్రపోజ్ చేసే ప్రపోజర్ ద్వారా అయినా ఇవ్వచ్చు. ఆ వ్యక్తి రాలేని పరిస్థితుల్లో అభ్యర్థి ప్రపోజర్ కూడా ఇవ్వచ్చు. అది కూడా ఆర్ఓ ఆఫీస్లోనే. అక్కడ ఇంకో చేంజ్, ప్రపోజర్ అయినా వ్యక్తి అయినా కూడా ఆర్ఓ ఆఫీస్లోనే ఇవ్వాలి. నామినేషన్ పత్రాలతో పాటు కొత్త బ్యాంక్ అకౌంట్ ఖాతా ఓపెన్ చేయాలి. దాని ఉద్దేశం ఏంటంటే ఇక మీద నుంచి క్యాండిడేట్ పెట్టే ప్రతి ఖర్చు, ప్రతి రూపాయి ఆ బ్యాంక్ అకౌంట్ ద్వారానే ఖర్చు పెట్ట ఖర్చు పెట్టాలి. ఇప్పుడు నేను ఒక పది మందికి ర్యాలీ ఇవ్వటానికి ఒక రెండు వేల రూపాయలు డబ్బులు ఇవ్వాలి. రెండు వేలు ఇవ్వాలి అంటే ఆ రెండు వేలు ఆ బ్యాంక్ అకౌంట్లో పడిన తర్వాత ఆ బ్యాంక్ అకౌంట్ నుంచి విత్డ్రా చేసి ఆ రెండు వేలు ఇవ్వాలి. ఆ బ్యాంక్ అకౌంట్లో పడిన ప్రతి ఖర్చు లెక్కింపడం జరుగుతుంది.
రెండు కంటే ఎక్కువ స్థానాల్లో నామినేషన్ వేయడం జరగదు. నామినేషన్ దాఖలు సమయంలో వంద మీటర్ల పరిధిలో గరిష్టంగా మూడు వాహనాలకు మాత్రమే అనుమతిస్తారు. మూడు వాహనాలు మాత్రమే అనుమతిస్తారు. డ్రైవర్ కాకుండా మనుషులు లోపలికి వచ్చేవారు మ్యాక్సిమం ఐదు మంది, క్యాండిడేట్తో సహా ఈ ఐదు మంది లోపలికి రావచ్చు. అంతకు మించి లోపలికి ఎవరిని అలౌ చేసే పరిస్థితి ఉండదు.
కాగా తొలి రోజు వైకాపా నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి నామినేషన్లు దాఖలయ్యాయి. వైఎస్ఆర్సీపీ నుంచి చిత్తూరు ఎమ్మెల్యే అభ్యర్థి విజయానందరెడ్డి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు భారీ ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్కు చేరుకుని నామినేషన్ దాఖలు చేశారు.
ఎలక్షన్లో ప్రథమ భాగం నామినేషన్లు వేయడం. ఈ నామినేషన్లు వేసే ప్రథమ భాగంలో ఈరోజు ప్రజలు చూపించినటువంటి చిత్తూరు నియోజకవర్గంలో ఆదరణ చూస్తే ఎండను సైతం లెక్క లెక్క చేయకుండా ఒక ప్రవాహంలాగా సముద్రంలో అలలు ఏ విధంగా చొచ్చుకొని వస్తుందో ఆ విధంగా జన ప్రవాహం అనేది మా నాయకుల ఆధ్వర్యంలో ఈరోజు బ్రహ్మాండంగా నామినేషన్కు ప్రజలందరూ అన్ని పంచాయతీల నుంచి కానీ కార్పొరేషన్ లిమిట్స్లో వార్డ్స్లో నుంచి కానీ మేము ఊహించిన దానికంటే ఎక్కువగా వచ్చారు. వాళ్ళందరికీ కూడా మేము మనస్సు పూర్తిగా శిరస్సు వహించి వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
అలాగే టీడీపీ తరపున కూటమి అభ్యర్థి గురజాల జగన్మోహన్ నాయుడు ఇవాళ ఎలాంటి ఆర్భాటము లేకుండా రెండు సెట్ల నామినేషన్లు దాఖలు చేశారు. అలాగే పార్లమెంట్ అభ్యర్థి దగ్గుమళ్ల ప్రసాదరావు సైతం నామినేషన్ దాఖలు చేశారు. కాగా ఎన్నికల నామినేషన్ రీత్యా కలెక్టరేట్ వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశారు.
నామినేషన్ చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థిగా నామినేషన్ వేసాను. ఫస్ట్ నామినేషన్ మనదే వేసాము. అంతా సవ్యంగా జరిగింది. వెరిఫికేషన్ అయిన తర్వాత ఆల్మోస్ట్ అన్నీ
మీరు అడ్డంగా పెడతాను.
బాగా పర్ఫెక్ట్గా ఉన్నాయి. సో ఈ నామినేషన్తో మా ప్రచారం ఇంకా ఊపందుకోబోతుంది.
కొంచెం వెనక్కి పెట్టు, ముందుకు
ఈ ప్రచారం ఇప్పుడు దాకా ఉన్నదానికి డబుల్ అయిపోయింది.
చాలా పైకి కనిపిస్తుంది.
సో మా విన్నింగ్ ఛాన్సెస్ ఇప్పటికే ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఈ ప్రచారంతో డెఫినెట్గా ఆల్ ఏడు సెగ్మెంట్స్ అయిపోతారు. పార్లమెంట్ సభ అభ్యర్థి కూడా విన్ అయిపోయే పరిస్థితి ఉందని మీ అందరికీ తెలియజేస్తాను.